విజయనగరం జిల్లా గజపతినగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన చేపట్టబోయే యువత పోరు కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. విద్యార్థులకు జరుగుతున్న అన్యాయంపై జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొని తమ సమస్యలపై గళం విప్పాలని కోరారు. ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే మరిన్ని ఉద్యమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గారా తవుడు, మండల పార్టీ అధ్యక్షులు బూడి వెంకట్రావు, మండల సురేష్, బెల్లాన త్రినాథరావు, కారణం ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
12వ తారీఖున యువత పోరు అనే కార్యక్రమానికి మరి పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారికి ఒక మెమోరాండం మరి పెద్దలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏదైతే మరి చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు కలిసి సమిష్టంగా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారు మెమోరాండం సమర్పించే కార్యక్రమం మరి 12వ తారీఖు ఉదయం 11 గంటలకి జిల్లా కలెక్టరేట్లో జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా మళ్ళీ ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మరి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రులను కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇస్తానని చేసి ఏదైతే మాట ఇచ్చారో సంవత్సర కాలంలో కానీ అవుతున్న సందర్భంలో దాని గురించి ఎక్కడా కూడా మన బడ్జెట్లో ప్రస్తావన తీసుకుని రాకపోవడం వల్ల ఈ కార్యక్రమం చేయడానికి ప్రధాన ఉద్దేశం కూడా. రింబర్స్మెంట్ ఇప్పటికి కూడా మరి పిల్లల ఖాతాలో పడకపోవడం వలన వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. కొన్ని దగ్గర ఎగ్జామ్ ఉంది సందర్భంగా డీసీలో మరి హాల్ టికెట్లు కూడా స్కూల్స్ ఇచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తుంది. మరి అన్నిటి కూడా దృష్టిలో పెట్టుకునే ఈ కార్యక్రమం శ్రీకారం చేయటం.